పరిశుద్ధ దేవుని సంఘ సభ్యులకు విశాఖపట్నం, ముంబై, ఇంకా అనేక ప్రాంతాల నుంచి వచ్చిన, అలాగే స్థానికంగా ఉన్న మీ అందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు పేరిట శుభములు, వందనాలండి. దయచేసి మధ్యలో ఎవరు తిరగకండి, మాట్లాడకండి. ప్రియులరా, క్రైస్తవ పరిశుద్ధ వివాహం అనేది చాలా ప్రత్యేకమైనది. ప్రపంచంలో అనేక రకాల మత విశ్వాసాలు ఉన్నాయి. ప్రతి విశ్వాసాన్ని బట్టి వివాహాలు జరుగుతుంటాయి. కానీ క్రైస్తవ్యం అనేది చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే చాలా మంది పెళ్లి చేసేటప్పుడు పెళ్లి గల ప్రాముఖ్యతను, వారు ఎలా ఉండాలనే వివరాలను అయితే చెప్పరు. కానీ దేవుని యొక్క ఆలోచన బట్టి క్రీస్తునందు వివాహం చేసుకుంటే మాత్రమే ఇలాంటివి వారికి తెలియచేయడం, వారి భావి జీవితానికి పునాది వేయడం అనేది జరుగుతుంది. ఈరోజు వివాహం ద్వారా జతపరచబడుతున్న వారిద్దరికి కూడా మొ-, మొదటిగా తండ్రి అయిన దేవుని పేరట శుభములు, వందనాలు, దేవుని ఆశీస్సులు కలుగునుగాక బ్రదర్ అండ్ సిస్టర్స్. ఇకపోతే మంచి విషయాన్ని మీతో చెప్పాలనుకున్నాను. దయచేసి నా మాటలు ఎవరు కూడా అపార్థం చేసుకోకండి. నేను ఈ ప్రాంతానికి రెండు వేల తొమ్మిదిలో వచ్చాను. ఆ తర్వాత రెండు వేల పది పదకొండు తెలియదండి, మార్పు కావాలా తీర్పు కావాలంటూ సువార్తను తీసుకొచ్చాను. ఆ తర్వాత ఈరోజు పరిశుద్ధ దేవుని యొక్క వివాహ సందేశాన్ని తీసుకోవడానికి నాకు ఈ అవకాశం ఇచ్చాడు దేవుడికి. అందరి బట్టి ఆయన స్తోత్రాలు. నన్ను ఆహ్వానించిన కుటుంబ సభ్యులకి హృదయపూర్వక వందనాలు. ప్రియులారా, వివాహం అనేది ఎంత గొప్పదో బైబిల్లో ఒక వాక్యం రాయబడింది. హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం నాలుగో వచనం కనుక మనం చూస్తున్నట్లయితే, హెబ్రీ పత్రిక పదమూడు నాలుగు, వివాహము అన్ని విషయములలో, ప్రపంచంలో ఉన్న అన్ని విషయాల్లో ఘనమైనదిగాను, పాన్పు నిష్కల్మషమైనదిగాను ఉండవలెను. వివాహం అట అన్ని విషయాల్లో ఘనమైనదైతే దాని తర్వాత మాట్లాడుతూ పాన్పు నిష్కల్మషమైనది. ప్రియులరా, దేవుడు ఈ వివాహాన్ని ఏర్పాటు చేశారని క్రైస్తవ మిత్రులందరికీ, సోదరులకు, సోదరులందరికీ తెలుసు. నేను దాని గురించి ఉపోద్ఘాతం ఇవ్వదలుచుకోలేదు. ఈ వివాహం ఎంత పరిశుద్ధమైనదో దేవుడు మొదటి మనిషి నుంచి ప్రారంభించిన ఈ వ్యవస్థ ఈరోజు అంచెలంచెలుగా ఎలా మార్పు చెందుతూ ఈరోజు ఆ పవిత్రతను, ఈరోజు ఆ పరిశుద్ధతను, దేవుని యొక్క ఉద్దేశాలని సమాజంలో ఏ స్థాయికి దిగజారిపోయి ఒక రెండు వచనాలు, రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను. దయచేసి ఈ విషయంలో పెండ్లింటి వారు, ముఖ్యంగా తమ్ముడు బాలరాజు, అనుషమ్మ, తర్వాత ఏంటంటే ఈ ఫోటోగ్రాఫర్స్, వీరందరూ కూడా దయచేసి నా మాటల్ని సహృదయంతో క్షమించాలి. ముందుగా నోటీస్ ఇస్తున్నాను. ఎందుకో తెలుసండి, ఒకప్పుడు వివాహం అంటే అమ్మాయిని చూడటానికి అబ్బాయి వాళ్ళు వెళ్ళేవారు. ఆ రోజులో చూడాలంటే చాలా సిగ్గు, సిగ్గ కదా. పెళ్ళి అయినంత వరకు కూడా మొహం అనేది ఎత్తేవారు కాదు. ఆ స్థాయి నుంచి ఈరోజు ఏ స్థాయికి వచ్చింది తెలుసా?
పెళ్ళప్పుడే అమ్మాయిని ఏం చేశారండి? చూసేవారు. కానీ ఈరోజు ఈ జనరేషన్స్ ఎలా మారిపోయాయంటే దేవుని యొక్క పరిశుద్ధ ఈ వివాహ వ్యవస్థని ఏ స్థాయికి తీసుకొచ్చారంటే, ఇది అందరికీ కూడా మీరు గమనించుంటారు మార్పు. నేను ఎవరిని కూడా ఏం వేలకు చూపించలేదు, దయచేసి. అందుకే మొదట మీకు ఒక రిక్వెస్ట్ చెప్పాను. ఈరోజు ఏమైపోయిందంటే ఒక సినిమాటిక్ గా మార్చేశారండి దీన్ని. ఏం చేశారండి? ఎప్పుడో వివాహంలో అమ్మాయి అబ్బాయి కలుసుకోవాలి బేసిక్గా. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? అన్ని వివాహాల్లో, అది హిందూ, క్రిస్టియన్స్, ముస్లిం, what ever, ప్రతి అంటే ఆ రిలీజియన్లో కూడా ఇదే తంతు. అంటే వివాహం అనడానికి ముందే వాళ్ళిద్దరు ఏం చేస్తారు తెలుసండి? సినిమా హీరో హీరోయిన్ల కంటే ఏం చేస్తున్నారు? పైన కిందన ఏంటండి ఇది? అంటే దేవుడు పరిశుద్ధంగా ఉండాలన్నారా లేదా? ఈరోజు ఏమైపోయింది అది? అది మీకే తెలుసు, నేను దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయను. సో పరిశుద్ధమైన వివాహం ఎలా ఉండాలి? పెళ్లి చేసుకున్న తర్వాత చాలా మందికి ట్రబుల్స్ వస్తాయి. ఆ ట్రబుల్స్ రాకుండా ఏం చేయాలి? అసలు వివాహంలో భార్యాభర్తల యొక్క పాత్ర ఏంటి? ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ, వారి గురించి దేవుడి గ్రంథం ఏం చెబుతుంది అనేది ఎక్కువసేపు సాగదీయను కానీ క్లుప్తంగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ప్రియులారా, ఒకప్పుడు భార్యాభర్తలు కలిసి నడవడానికి సిగ్గుపడేవారు. సిగ్గుపడారా లేదా? ఓ thirty ఓ forty fifty years back వెళ్తే ఆయన గారు ముందున ఆమె గారు. ఈరోజు ఏమైంది? చల్ మోహన్ రంగా వేస్తున్నారా లేదా? తిరుగుతున్నారు. ఎలా మారిపోయింది చూసారా? ఇంకా టూ మచ్ ఏంటంటే ఫ్రీ వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్లు ఫీల్ అవ్వకూడదు, వాళ్ళ బిజినెస్ మీద దెబ్బ కూడా అనుకోకండి. ప్రీ వెడ్డింగ్ షూట్ అంటూ అమ్మాయిలు అబ్బాయిలు ఏదేదో చేస్తున్నారండి. దయచేసి పరిశుద్ధత అనేది ఏముందని తెలుసండి?
కూర్చుంటే బాగుంటుంది, కూర్చొని తీసుకులాగా
వివాహం తర్వాత వారు కలవాలి, బిఫోర్గా అయితే కాదు.
అక్కడ తీసుకున్న లైవ్లో మిస్టేక్ నువ్వు కూర్చో, కూర్చో.
ఎలా చెప్తే మీరు నన్ను చేతస్థపు మనసు అంటారేమో, లేదు లేదు, దేవుడు వాక్యానికి దరిద్రంగా చెత్తగా జరుగుతుందని సమాజంలో జరుగుతున్న మార్పులు మీ ముందు పెట్టని చెప్తే ఎవరి వివాహాన్ని నేనేం క్రిటిసైజ్ చేయట్లేదు. పరిశుద్ధమైన దాన్ని ఏం చేస్తున్నారు ఈరోజు? వివాహానికి ముందే రకరకాలు చేసి ఆ పవిత్రతను పోగొట్టేలాగా ఈ సొసైటీ అంతా మారిపోయింది. అందులో మనం కూడా భాగస్వామే కదా, మనం కూడా ఎంకరేజ్ చేస్తాం లేదా? ఎస్, చాలా తప్పు. కాబట్టి పరిశుద్ధ వివాహం, వివాహం అన్ని విషయాల్లో ఘనమైనది. పానుపైతే నిష్కల్మషంగా ఉండాలి. ఎంత కల్మషంగా ఉండాలంటే బైబిల్ గ్రంథంలో ఆదికాండం ఇరవై నాలుగు అధ్యాయం అరవై ఏడు వచనంలో రిబకా యోసేపును చూసిన తర్వాత, ఎస్ ఇస్సాకును చూశాక, క్షమించండి, ఇస్సాకును చూశాక తల దించుకొని వెళ్ళిందండి. వెళ్ళిన తర్వాత ఆమె చేయి పట్టుకొని పరిగ్రహింపగానే అని పదం ఉంది. అంటే మొదటి స్పర్శ వాళ్ళు ఏం చేస్తున్నారు? వివాహం వరకు నడిపించింది. ఈ రోజు ఎన్ని స్పర్శలు అవుతున్నాయి? అందుకే ప్రీ వెడ్డింగ్ షూట్ అనేది దేవుని చిత్తానికి కొంచెం డిఫికల్ట్గా ఉందని చెబుతున్నారు, తప్పనట్లేదు, ఆ విజ్ఞత మీకే వదిలేసా. Okay, come to the point. వివాహం అనే దాంట్లో దేవుడు ఎంత గొప్ప సిస్టమ్ పెట్టాడంటే ఈరోజు మనకు కూడా సగటు క్రైస్తవులు కూడా ఈ పాయింట్ అర్థం కాలేదండి. వివాహంలో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ, వివాహ వ్యవస్థలో కుటుంబ వ్యవస్థలో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ, ఈ పాయింట్ అర్థమైతే వారి జీవితకాలం అంతా ఎలా ఉంటారు? గొడవలు రావు, సమస్యలు రావు, అండ్ వారి మధ్య ఎలాంటి మనస్పర్ధలు రావు. ఎప్పుడు చూసినా సరే సఖ్యత, ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు అయితే వారి మధ్య ఉండాలంటే వివాహంలో ఇద్దరు పాత్ర ఏంటో తెలియాలి. ఆది కాండం తెలియాలంటే మరి ప్రారంభానికి వెళ్ళాలి. దేవుడు చేసిన వివాహ వ్యవస్థ ప్రారంభానికి వెళ్దాం. ఆది కాండం రెండో అధ్యాయం చదివారు కదండి ఇప్పుడు వాక్య భాగం. ఆది కాండము రెండో అధ్యాయము పదహారో వచనం నుంచి చదువుకున్నామా?
మరియు దేవుడైన యెహోవా తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిర్భ నిర్భయంతరముగా
మరియు ఇరవై ఆరు ఇరవై ఏడు చదువుదండి. ఆది కాండము రెండో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచ్చి చదువుదాం. దేవుడు మన స్వరూపమందు మన పోలుకు చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ఉన్న ప్రాకు ప్రతి జంతువును ఏలుదురు కాక అని పలికెను. ఇరవై ఏడు వచనం. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగానే వారిని సృజించెను. ఈ పాయింట్ లో దేవుడు తన స్వరూపమందు నరులను, నరులను అంటే ఒకరిద్దరా, ఎక్కువ మంది రావచ్చు. నరులను ఏమన్నాడండి? నరులను సృజించెను. అంతేనుంది. ఇంకేముంది తెలుసండి? వారిని స్త్రీనిగాను, నరునేనుందా నరులనుందా? నరుణ్ణి. ఈ హెబ్రూ పదంలో దానికి ఇష్ అని పదం వస్తుంది. దానికి ఏంటంటే జాతి, మానవ జాతి అని ఒక మీనింగ్ వస్తుందండి. సో పురుషుడు, భర్త, కొన్నిసార్లు వ్యక్తి అని కూడా అర్థం ఇస్తుంది. కానీ అది ఏంటంటే ఒక జాతిని రిప్రజెంట్ చేసే వర్డ్ అది. నరులను చేయదమని చేసినప్పుడు అక్కడ మొదటిగా ఎవరు చేశారు? ఆదాముని, తర్వాత అవ్వని. వారిద్దరు ఎవరు పోలిక స్వరూపంలో ఉన్నారు? రైట్. ఇక్కడ పాయింట్ ఏంటంటే దేవుడి పోలిక స్వరూపం ఎలా ఉంటది? ఈ విషయం అర్థమైతే వారు ఆకాశ పక్షులు భూజంతులు ఏలుదురు కాక అన్నాడు. ఏలే పని ఈ రోజు మగవాళ్ళకి అప్పచెప్పాం మనందరం. ఇంటికి పెద్దవారు అనుకుంటాం, మగవాడు, అంతేనా? ఈ ఈయనే ఏలాలంటాడు. ఎవరు ఏలాలి? దేవుడు ఏమైనా పార్షియాలిటీ, పక్షపాతం చూపించాడా?
అక్కడ లేదండి. ఈరోజు చాలా మంది ఫెమినిస్టులు, స్త్రీవాదులు అంటారు, దేవుడు స్త్రీలను తక్కువ చేసి చెప్పాడు అంటారు. నో, ఈ ఫెమినిస్టులందరూ మనం చెప్పాలి, దేవుడు స్త్రీలను తక్కువ చేయలేదు, అందరినీ సమానంగానే దేవుడు ఏం చేశాడని చూశాడు. వారిని స్త్రీని గాను పురుషుని గాను తన స్వరూపం మందు చేశాడట. ఏం చేశాడట? దేవుని స్వరూపం ఎలా ఉంటది? యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగు మీకు తెలుసు కదా, దేవుడు ఆత్మ. ఎవరైనా? దేవుడు ఆత్మ. ఆత్మ అయిన దేవుడు ఏ లింగం? పులింగమా స్త్రీలింగమా? ఆయన జెంట లేడా? ఆత్మకి ఏ లింగాన్ని పెడతారండి మీరు? ఆలోచించారు, ఆ జెండర్ ఏం పెడతారు మీరు? దేవుడు మనకు అర్థం కావాలని చెప్పి భౌతిక సంబంధమైన రూపాన్ని చేసినప్పుడు ఈ భౌతిక రూపంలో మగవాడిగా చేశాడు. కానీ ఆయన రూపము ఈ పైన రూపం కాదు. ఏ రూపం అది చెప్పండి? ఏ రూపం అది? లోనున్నది ఆత్మరూపం. అది ఏ రూపం అది? మగ ఆడ తెలియదండి, అంతేనా? ఆ తర్వాత ఆదాముని గాఢ నిద్ర కలగజేసి ఏం చేశాడు ఏంటి? ఆయనకు ఒక సహాయ సాటి అయిన సహకారిగా కావాలని తీసుకొచ్చాడు. ఆదాము భూజంతులన్నింటినీ ఆయన దగ్గర తీసుకొచ్చినప్పుడు ఆయనకి ఏవి కూడా సాటి అయిన సహకారిగా సాటి అయిన సహకారిగా అయితే లేవు. అప్పుడు దేవుడు ఆలోచించాడు, ఈ మగ రూపంలో భౌతిక రూపమైన ఈ పురుషుల రూపంలో చేయబడిన వ్యక్తికి ఒక సాటి అయిన సహకారి కావాలనుకున్నప్పుడు దేవుడు మరలా మగవాడిని చేయలే. ఎవరు చేశాడండి? ఆయన ప్రక్కటెముక తీసి స్త్రీనిగా తీశాడు. స్త్రీ పురుష అనేది ఈ బాహ్య రూపం మాత్రమే, మర్చిపోకండి. ఆ లోనున్న ఆత్మ ఏదైతుందో అది దేవుని స్వరూపం పోలికలు ఉంది. ఈ రోజు దేవుడు తన పోలిక స్వరూపం ఉందని మనం ఆలోచిస్తే మగవాడా ఆడవాడా? ఎందుకంటే ఇద్దరు కూడా ఆయన పోలిక స్వరూపంలో చేయబడ్డారు. కాబట్టి ఏమందాం? కాబట్టి దేవుని పోలిక స్వరూపం అనేది ఈ శరీరం, ఈ లోక సంబంధమైన రూపం అయితే కాదు. మరి కాలేనప్పుడు వీరిద్దరూ దేవుని పోలిక స్వరూపం చేయబడితే ఇద్దరు ఈక్వలా? ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ? చెప్పండి, ఈక్వలా? మగవాడు ఎక్కువ, ఆడ తక్కువ అని ఉందా? మరి ఇంతవరకు విన్నాం కదా. కానీ సామూహికంగా చూస్తే స్త్రీలు ఎంతమంది ఉన్నా పురుషుని యొక్క బలం, ఈ రూపం భౌతిక రూపాన్ని బట్టి కొంత స్ట్రాంగ్ ఉంటారు. అలాగని చెప్పి స్త్రీలు స్ట్రాంగ్గా ఉండలేరా? వాళ్ళు మానసికంగా స్ట్రాంగ్ ఉంటారు. తెలుసు కదా, ప్రతి పురుషుని విజయం వెనకాతల ఎవరుంటారట? ఉంటారా?
కడుపు పని, అలాగే ఆడవారి పనులు ఉన్నాయి, మగవారి పనులు కూడా ఉన్నాయి. ఇక్కడ మంచి విషయం చెప్తుంది చూడండి. మనం ఆడ ఆడ తక్కువ మగ ఎక్కువ అంటాం. జంతువుల్లో కూడా ఆడ మగ ఉంటాయి లేదా? అవి ఏమైనా తేడాలు ఉన్నాయట్లే మధ్య? ఏ నువ్వు వంట ఉందు అని ఉంటాయి ఏమైనా? నేను ఉద్యోగానికి వెళ్తా ఉంటాయా? మరి మనకెందుకది? మనకు అర్థం చేసుకోవాలి. దేవుడు సాటి అయిన సహకారిగా చేశాడా, సహచారిని చేశాడా? అవని ఎలా చేశాడండి? సహచారినిగా చేశాడా, సాటి అయిన సహకారి? సహకారి అంటే తక్కువ. చూడండి, ఆడ మనిషిని దేవుడు చేసేటప్పుడు ప్రక్కటెముక నుండే తీసినాడు దేవుడు. ఈ తల దగ్గర నుంచి కానీ కాళ్ళ దగ్గర నుంచి తీయలేదు. కాళ్ళ దగ్గర నుంచి తీస్తే మొగడు తొక్కేస్తాడు, అంతేనా? అందుకే దేవుడు ఎక్కడి నుంచి తీయలేదు, కాళ్ళ నుంచి అయితే చెప్పండి గట్టిగా. దేవుడు ఎక్కడి నుంచి తీశాడు? ఇప్పుడు బుర్ర నుంచి తీశాడు. ఏమన్నా అలా అయితే మా తలకి కూర్చోండి. అందుకే సమానం ఎక్కడ ఉండాలి? ఎక్కడ ఉండాలండి? ప్రక్కన. గమనిస్తున్నారా? అంటే దేవుడు దృష్టిలో ఆయన సంకల్పంలో వారిద్దరికీ కొన్ని బహుముఖ అన్ని పాత్ర, వారొక పాత్రగా వాడబడాలి. కొన్ని విషయాల్లో వారు కలిసి ఆనందంగా జీవించడానికి ఈ రకమైన పాత్ర చేశారు. కొందరు అంటారు, ఈరోజు సొసైటీ ఎలా జరిగిందని తెలుసండి, ఆడదాని ప్రమేయం లేకుండా మగవాడితో మగవాడు. ఈరోజు క్రీస్తుని ఎరగని వారు అనేకులు ఏం చేస్తున్నారు? నాస్తికులు కానీ దేవుడు లేడని వారు అనేక మంది ఏం చేస్తున్నారు? పురుషుడితో పురుషుడు సంబంధాలు పెట్టుకుని పెళ్లి చేసుకుంటున్నారా? ఆడలతో ఆడోళ్ళు. బైబిల్ ఇదే చెప్పండి, ఆయన పెట్టిన సృష్టి కామాన్ని కాదని ఇలా చేసే వారందరి గురించి దేవుడు వారిని తుచ్చమైన అభిలాషలకు అప్పగించాడట. దేవుడు ధర్మం ఏంటంటే ఆయన సంకల్ప ప్రకారంగా అనేక మంది పిల్లలు కావాలని చెప్పి ఆయన పోలికా స్వరూపంలో ఆత్మరూపులుగా ఉన్న మనల్ని శరీరంతో స్త్రీ పురుషులుగా జతపరిచింది. ఆయన చిత్తాన్ని చేయడానికి కానీ నీ ఉద్దేశాన్ని, కోరికల్ని, శరీర వ్యామోహాల్ని, కామ కోరికలు తీర్చుకోవడానికైతే కాదు. మరి ఆయన చిత్తం ఏంటి? ఆయన ఉద్దేశం ఏంటి? ఈ వివాహ వ్యవస్థ ద్వారా ఇద్దరు వేరు వేరు ఉన్న వారందరూ ఒక్కటిగా చేయబడ్డది. ఏంటి ఆయన పర్పస్? ఏంటి ఆయన ఉద్దేశం? ఆయన కలలను పండించడానికి ఇద్దరు వేరు వేరుగా ఉన్న వీరిద్దరు ఏం చేసినప్పుడు ఒకటి చేయబడుతున్నారు. వీరిద్దరు ఏమయ్యారండి? వేరు వేరుగా ఉన్నారు, కానీ ఇప్పుడు ఏమయ్యారు? ఒకటి. వీరిద్దరు ఒకటైంది ఎందుకు? వారి కోరికలు తీర్చుకోవడం కోసం కాదు. స్త్రీ పురుషులు దేవుడు ఆదామవులు జతపరిచింది ఎందుకంటే ఆయన చిత్తాన్ని జరిగింది. ఆ చిత్తం ఏంటి? ఆయన అనేక మంది పిల్లలైతే కావాలంటే వారందరూ ఆయన పోలిక స్వరూపంలో పరిశుద్ధంగా బ్రతకాలి. అలా పరిశుద్ధంగా బ్రతికే ప్రతి వాడు పరిశుద్ధ వివాహం ద్వారా మరింత దేవుడి చిత్తంలోకి వారందరూ ఏమవ్వాలని ఎదగాలట. ఈరోజు ఏముందండి? అంతా గాలి వదిలేసేసారండి. పరిశుద్ధత లేదు, అంతా చెడిపోయారు. మాటల్లో, చూపుల్లో, చేతల్లో, నడతలో, ప్రతి దాంట్లో కూడా చెడిపోయిన సమాజం. అందుకనే యేసుక్రీస్తు రాక అవసరమైంది. యేసు రక్షణకర్తగా భూమి మీదకి వచ్చాడు. ఆయన మనందరినీ పరిశుద్ధపరిచి పరిశుద్ధ అనేది దేవుడి దగ్గర తీసుకెళ్ళడానికి తానే ఒక భర్త స్థానాన్ని ఆక్రమించి ఒక భర్తగా లీడ్ తీసుకొని, భర్త ఏం చేస్తాడు? లీడ్ తీసుకుంటాడు. రిబ్కా దిగినప్పుడు ఇస్సాకు వెళ్ళి ఆమె చేతిని పట్టుకుని లీడ్ తీసుకున్నాడు. పరికరించాడా లేదా? యేసుక్రీస్తు వారు కూడా మనందరినీ పాప విషయం రక్షించడానికి ఏం చేశాడు? ఒక లీడ్ తీసుకుని ఒక భర్త స్థానం నుండి మనల్ని ఒక భార్యగా, అంటే పవిత్రమైన దానిగా తండ్రి అయిన దేవుడికి అప్పగించి సిద్ధపడాడట. యేసు నమ్మవలసిన అవసరం ఇదేనండి. మన అందరూ దేవుడి కోసం పుట్టిన పిల్లలు, కానీ యేసు ఎవరో మనం నమ్మం. మనకు మతాల పేరట, కులాల పేరట తన్నుకు చావడానికి ఆలోచిస్తాం, కానీ ఎందుకు పుట్టించాడో దేవుడు, ఎందుకు బ్రతకాలో, ఎందుకు చావాలో తెలియదు. మరి యేసు నమ్మాలొద్దా? నమ్మాలి. నమ్మితే మనం ఏం చేయాలి? సరే, పెళ్ళంటే ఏంటి, ఆ పెళ్లిలో ఉన్నవారు ఎవరు, ఎంత సమానంగా ఉన్నవారు తెలుసుకున్నాం, ఆమె సహటి అయిన సహకార సహచార తెలుసుకున్నాం. ఇప్పుడు వారి పాత్ర ఏంటి దాన్ని డిస్కస్ చేసి నేను ముగిస్తాను. నాకు ఇచ్చిన టైం కూడా అయిపోతుందండి. ప్రియులారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక నుంచి ఐదో అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక నుంచి ఐదో అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం తీసారు అందరూ? ఒక నిమిషం. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనం.
స్త్రీలారా, పురుషునికి వలె
స్త్రీలారా, పురు ప్రభువునకు వలె
మీ సొంత పురుషులను
మీ సొంత పురుషులను లోబడండి. ప్రభువుకు మీరు ఎలాగైతే లోబడతారో మీ సొంత పురుషులు కూడా మీరు ఏం చేయాలట? లోబడండి. దేవుడు భార్యాభర్తలకి ఒక డజన్ ఆఫ్ అంటే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు, రెండే రెండు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. ఏమి ఇచ్చాడండి? ఫస్ట్ భార్యకి ఇచ్చాడు, స్త్రీలారా ప్రభువుకు మీరు ఎలాగైతే లోబడతారో అన్ని విషయాల్లో అన్కండిషనల్ గా, అంతేనా? మీ సొంత పురుషుడు అనగా వివాహం చేసుకున్న నీ భర్తకి ఏం చేయాలట? లోబడాలి. అంటే లోబడడం ద్వారా ప్రపంచంలో అన్ని సమస్యలు కూడా ఏమవుతాయండి? ఒక కొలికి రావడానికి అయితే అవకాశం వస్తాయి. లోబడక కలబడితే తిరగబడితే ఏమవుతుందండి? కొలాప్స్ అయిపోతాయి. అతను అయిపోతుందా లేదా? పడిపోతుందా లేదా? లోబడాలి. దేవుడు స్త్రీకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, ప్రభువునకు వలే యేసుకు మీరు ఎలాగైతే లోబడతారమ్మా ప్రార్థించడం కానీ అన్ని విషయాలు, బాధల్లో, కష్టాలు, కన్నీళ్ళు కూడా యేసును వదిలేస్తారా? నిజమైన భక్తులైతే వదలరు. మరి భక్తి లేని వాళ్ళు ఏం చేస్తారు? మేము షిఫ్ట్ అయిపోతాం, అయిపో, ఎవరికి నష్టం? ఇదేనా? లోబడాలి.
చాలా మంది స్త్రీలు లోబడకపోవడమే సమస్య. చాలా మంది లోబడడానికి సిద్ధపడినా మిగతా వారు కొందరు ప్రోత్సహిస్తుంటారు. అలా ప్రోత్సహించడం చాలా తప్పు. దేవుడు అన్నాడు, ఆదాముతో అంటున్నాడు, ఇగో పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి ఎవరిని హత్తుకుంటాడట? భార్యను హత్తుకుంటాడు. భార్యను హత్తుకున్నప్పుడు నువ్వెందుకు మధ్యలో పొలలు పడతావు? మీ ఆయన్ని అడిగే ఏంటి రావట్లేదు, ఏం కొనట్లేదు, అందరికీ కొనేస్తున్నాడు, నీకు కొనట్లేదు అని అయితే ఏం చేయకూడదు, మధ్యలోనైతే ఎంటర్ఫేర్ అవ్వకూడదు. పురుషుడే తన తల్లిదండ్రులను వదిలేసి వచ్చినప్పుడు అమ్మాయి వాళ్ళు బంధువులు కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ ఎవరైనా అమ్మాయిని అలా ఎంకరేజ్ చేయొచ్చా? చేయకూడదు. కానీ ఈరోజు కలగ చేసుకుంటున్నారు, మా అమ్మాయి జీవితం ఏదో బాగుండాలని చెప్పి వేలెట్టి ఆ అమ్మాయి జీవితం ఏం చేస్తున్నారు? అలా చేస్తే తల్లి సమస్య అయిపోతుంది. ఏంటి, ఒక ఇంటికి పంపిన తర్వాత కష్టం నష్టం ఆమె హ్యాండిల్ చేసే సామర్థ్యం ఉంటుంది. దేవుణ్ణి అడుగుదాం, ఆమె ఖచ్చితంగా ఏం చేస్తారు, వాళ్ళకి సహాయం చేస్తారు, వాళ్ళు నిలబెడతారు. ఏంటి ఇదైతే కొత్తగా కట్టిన ఇల్లు అండి, ఇప్పుడే దీన్ని డెక్కింగ్ చేశారనుకో నిలబడిపోతుంది. అది ఏదైనా టైం పడతలేదా? వాటరింగ్ చేయాలి, సమయం పడుతుంది, అప్పుడే ఇల్లు ఏం చేస్తే నిలబడుతుంది. పెళ్లి కూడా ఇప్పుడే కట్టారు, ఇప్పుడే చేశారు. ఈ లోపు చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయి. ఆ వచ్చిన వెంటనే మన మధ్యలో కలుగ చేసుకుని సెట్ అవుతుంది అని కూల్చేయడం అనేది మహాపాపం. దేవుడు జతపరిచిన వారిని వేరుపరచడం పాపం. ఈరోజు చాలా మంది పేరెంట్స్ పిల్లలపై అతి ప్రేమతో ఏం చేస్తున్నారు తెలుసండి? వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తున్నారు. పెళ్లి చేసేది వాళ్ళే, కూల్చేది కూడా వాళ్ళే. కాబట్టి వీలైతే సలహా చెప్పు, అమ్మా ఏదైనా సర్దుకో. ఒకప్పుడు పెళ్ళిళ్ళు జరగలేదా? ఎవరో ముఖమందుల నుంచి పెళ్లి చేశారు, ఈరోజు తెలుసుకొని అన్ని షూటింగ్లు అవి యొక్క చేస్తున్నాం కదా. కాబట్టి ఈరోజు ఇంకా జాగ్రత్తగా ఉండాలి మనం. నువ్వు ఇష్టపడ్డ కదా తల్లి, జాగ్రత్తగా ఉండాలంటూ మనం చెప్పగలగాలి. కానీ ఎందుకు ఇలా జరుగుతున్నారు ఆలోచించాలి ప్రియులారా. అలాగే పురుషుడితో మరొక సలహా ఇస్తున్నాడు. కాబట్టి అమ్మాయి లోబడేలాగే వీలైతే తల్లిదండ్రులు, పేరెంట్స్, మిగతా బంధువర్గాన్ని ఏం చేయాలండి? సిస్టర్స్, బ్రదర్స్ ఎంకరేజ్ చేయాలి. బట్ వాళ్ళు డిస్కరేజ్ చేసే వాళ్ళు కోఆపరేట్ డిస్కరేజ్ అంటే డిస్కరేజ్ చేసేలాగైతే చేయకూడదు. ఫైనల్గా ఒక వర్డ్ చూపిస్తా, ఇదే అధ్యాయంలో ముగిస్తా, నాకు ఇచ్చిన టైం అవుతుందండి. చూడండి ఐదో అధ్యాయంలో దాని తర్వాత మాట చదవండి.
క్రీస్తు సంఘమునకు శిరసై ఉన్నలాగున
క్రీస్తు సంఘమును శిరసి ఉన్నలాగిన
పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు.
పురుషుడు భార్యకు శిరసి అన్నాడు. యా కిందకి
క్రీస్తు శరీరమునకు రక్షకుడై ఉన్నాడు.
ఆ
సంఘము క్రీస్తునకు లోబడి
ఇరవై ఐదు. పురుషులారా
పురుషులారా, మీరును మీ భార్యలను
చూడండి, సంఘము క్రీస్తు లోబడిన భార్యలు కూడా ప్రతి విషయంలో తమ పురుషులకు లోబడి వాళ్ళు. పురుషులారా మీరును మీ భార్యలను ఏం చేయాలట? ప్రేమించండి. అంటే అన్ని విషయాల్లో భార్యలు ప్రేమించాలండి. మొన్న ఒక మాట చెప్పాను లాస్ట్ వీక్ జరిగిన రిసెప్షన్లో.
ప్రియులారా, మంచిగా ఉన్నప్పుడు ఎవరైనా ప్రేమిస్తారు, అంతేనా? షికార్లు చేస్తున్నప్పుడు, నచ్చిన ప్రదేశాలు తీసుకెళ్తున్నప్పుడు, చక్కగా అన్ని పెడుతున్నప్పుడు I love you, నాకు ఇలాంటి చక్కని హస్బెండ్ ఇచ్చేందుకు దేవానికి స్తోత్రాలు అంటారు. రేపు పొద్దున ఏదో చిన్న చిన్న మానసిక I mean ఆర్థిక సమస్యలు వస్తాయి, ఆయన దగ్గర డబ్బు లేకపోవచ్చు, ఆయన దగ్గర కాస్త పరిస్థితులు దారుణమై ఉండొచ్చు. అప్పుడు ఏం చేయాలి? ఇబ్బందిగా ఉంటుంది, మనకు కొన్ని కోరికలు ఉంటాయి, నెరవేర్చలేకపోవచ్చు. అప్పుడు ఏం చేయాలి మనం? ఆయన మీద కోప్పడకూడదు. ఏం చేయాలి తల్లి? ఏం చేయాలి? ఆ, పరిస్థితి చాలా దారుణం అయిపోయింది అనకూడదు, కానీ తమ్ముడు చాలా కష్టపడ్డాడు. ఆయనకి మించి ఈ పెళ్లి కార్యక్రమం చేస్తాడు. ఎవరైనా ఇల్లు చేసి పెళ్లి చేయి చూడు అంటారు, ఎందుకంటే చాలా కష్టం ఇల్లు కట్టడం అన్నా చాలా తలకాయ నొప్పు. ఆ రెండు హ్యాండిల్ చేయడంతో పాటు ఇంకోటి కూడా హ్యాండిల్ చేశాడు. ఏదేది? మంచి సుఖాన్ని పెట్టాడండి సహోదరికి. అంతేనా? ఇల్లు పెళ్లి రెండు చేయడం అనేది తలక మించిన ప్రాణం, అదే భారం. దాన్ని హ్యాండిల్ చేయగలడు. ఈ హ్యాండిల్ చేసిన రేపు పొద్దున ఇంకేదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రావచ్చు. ఆ టైంలో కూడా ఏం చేయాలట? ఎస్, మీరు వెళ్ళండి, నేనున్నాను, మన పరిస్థితి మన కదా జీవితం అని నేనేం చేస్తాను, సర్దుకుపోవాలి, వెళ్ళాలి. అలా అంటే పరిస్థితి బాగోలేనప్పుడు ప్రేమించే భార్య నిజమైన భార్య. పరిస్థితి బాగోలేనప్పుడు భార్యను ప్రేమించేవాడు నిజమైన భర్త. బాగున్నప్పుడు ఎవరైనా ప్రేమిస్తా లేదా? అంటే అన్ని బాగున్నప్పుడు ఎవరైనా లోబడతారు. పరిస్థితులు తేడా ఉన్నప్పుడు లోబడాలి, పరిస్థితులు తేడా ఉన్నప్పుడు ప్రేమించాలి. వాళ్ళే నిజ జీవితంలో సస్యశ్యామలంగా ఫలభరితంగా నిండు నూరు వెళ్తే వర్ధిల్లుతారు. ఈ రోజు ఏం తెలుసండి, కోరిక నెరవేర్చకపోతే పుట్టింటికి బ్యాగ్ సర్దేస్తున్నారు. అమ్మాయి పుట్టింటికి వెళ్ళిపోతే మరి అబ్బాయి ఎక్కడికి వెళ్ళాలి? అత్తింటికి వెళ్ళిపోవాలి. అప్పుడు ఆమెతో కూడా బ్యాగ్ కొట్టుకుని ముగించేస్తాను. ఓకేనండి. సో కనుక పురుషులు తమ భార్యలు ఏం చేయాలట? ప్రేమించండి. ఒక మాట చెప్పి ముగిస్తాను. మొన్న చెప్పి ఆ మాట మళ్ళీ చెప్తాను. ఎప్పుడు ఇష్టం, దేవుడిని ప్రేమించేవారు దేవుని ప్రేమించే అమ్మాయే కావాలని ప్రే కోరుకోవాలి. దేవుని ప్రేమించే అబ్బాయి దేవుని ప్రేమించే అమ్మాయి కావాలని కోరుకోవాలి. అమ్మాయి అయితే దేవుని ప్రేమించే వ్యక్తే కావాలని కోరుకోవాలి. ఎందుకంటే కనిపించలేని దేవుని ప్రేమించేవారు కనిపించే మనుషులు చక్కగా ప్రేమించగలరు లేదా? సక్సెస్ఫుల్ మ్యారేజ్కి కీ పాయింట్ ఇదేనండి. దేవుని ప్రేమించేవారు ఏంటి, ఎలాంటి పరిస్థితుల్లో లోబడేవారు భర్తకు లోబడతారు, భార్యకు లోబడతారు, ఏంటి ప్రేమిస్తారు. వారి జీవితాన్ని ప్రతి ఇబ్బంది పరిస్థితుల్లో, ప్రతి సంకట స్థితిలో కూడా, సమస్యలో కూడా సంతోషంగా ఉండడానికి కలిసి దేవునితో నడడానికి ఇష్టపడతారు. వీళ్ళిద్దరు కలిశారు కదా, వీళ్ళిద్దరు కలిసిన ఎవరి కోసం? దేవుడి కోసం. అయితే వాళ్ళ జీవితకాలం కూడా దేవుడి కోసమే నడవాలి. మధ్యలోని దేవుడిని వదిలేసి వెళ్ళారా, ఆ లైఫ్కి వాళ్ళ మ్యారేజ్కి ఒక మీనింగ్ అయితే ఉండదు, మీనింగ్లెస్. దేవుని కోసమే శాశ్వత జీవితం అంతా కూడా బ్రతకాలి. ఆ కన్న పిల్లల్ని అందుకే ఇద్దరుగా ఉన్న వారిని ఏకశరీరం చేసింది, అందుకే ఈ వివాహ వ్యవస్థను అందరినీ సమకూర్చింది, అందుకే దేవుని చిత్తాన్ని జరగడానికి మీ మధ్య అంటే దేవుడు ఏర్పాటు చేస్తాడు. ఇద్దరుగా ఉన్నవారు వారి మధ్య దేవుడు ఉండి వారికి మరో చక్కని బహుమానంతో ఆస్వాదించి ఫలించి దీవిస్తాడు. అలా దీవించిన కొలది దేవుడికి మనందరం ఏం చేయాలండి? లోబడాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన కుటుంబానికి, మరి అలాగే పాస్టర్ గారికి, మరి ఆ నూతనంగా జతపరుచుకున్న వధువరులకి నా హృదయపూర్వక వందనాలు. దేవుడు వారిని పిల్లా పాపలతో, ఆయురారోగ్యాలతో, ప్రభు యొక్క పరిశుద్ధతలో దేవుని చిత్తాన్ని తుది శ్వాస వరకు నమ్మకంగా కొనసాగించాలని ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ నాకు ఇచ్చిన అవకాశం బట్టి thank you అండి. God bless you.
Thank you sir. Praise the Lord. వాక్యం చెప్పినటువంటి దైవ సేవకులకు చప్పట్లు.